Hi everyone, Pancreatitis వస్తే లక్షణాలు ఏముంటాయి అది నేను మీకు ఒక బ్రీఫ్గా డిస్కస్ చేయబోతున్నాను. ప్యాంక్రియాటైటిస్ వస్తే మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్లకి అబ్డామినల్ discomfort లాగా స్టార్ట్ అవుతుంది. ఏదో గుంజిన సెన్సేషన్, ఒక డీప్ పెయిన్ ఉన్న సెన్సేషన్తో స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి టైం పెరుగుతా కొద్దీ ఆ పెయిన్ సెన్సేషన్ చాలా సివియర్గా అయిపోతుంది. పొట్ట నుంచి పెయిన్ స్టార్ట్ అయ్యి బ్యాక్ వెనుపసు బొక్కి దాకా రేడియేట్ అవుతుంది. సో పేషెంట్స్ వచ్చి పెయిన్, అబ్డామిన్ పెయిన్తో పాటు బ్యాక్ పెయిన్ కూడా కంప్లైంట్ చేస్తారు. సో ఇది కాకుండా కొంతమంది పేషెంట్స్కి వామిటింగ్స్ ఉంటాయి, కొంతమంది పేషెంట్స్కి fever రావడం అనేది జరుగుతుంది, కొంతమంది పేషెంట్స్కి jaundice వచ్చే రిస్క్ కూడా ఉంటుంది. సో ప్యాంక్రియాటైటిస్ వచ్చే లక్షణాలు బేసిక్గా డిస్కంఫర్ట్, అబ్డామినల్ డిస్కంఫర్ట్తో స్టార్ట్ అవుతుంది, మరి అదే సివియర్ abdominal pain లాగా మారిపోతుంది. ఇది మీరు ఒకవేళ ఆల్కహాల్ హిస్టరీతో పాటు కంబైన్డ్ ఉంటే, అంటే ఈ లక్షణాలు రాక ఒక రోజు ముందు, ఒక రెండు రోజుల ముందు మీరు ఆల్కహాల్ తీసుకొని ఉంటే అది డెఫినెట్గా ప్యాంక్రియాటైటిస్ కావచ్చు. అండ్ ఇట్లాంటివి లక్షణాలు ఉంటే మీరు ఎంబటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి. Thank you.